ఎంతో టేస్టీగా ఉండే నిమ్మకాయ పులిహోర రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. ముందుగా ఒక బౌల్లోకి ఉడికించిన రైస్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో పచ్చి కరివేపాకు, కొద్దిగా నూనె కూడా వేసుకుంటున్నాను. అంటే ఒక రెండు గరిటెల వరకు నూనె వేసుకున్నాను. పచ్చిదేనండి నూనె, కాసిన నూనె అయితే కాదు. దీన్ని అంతటిని అన్నానికి బాగా పట్టించుకోవాలి. నూనె వేయడం వల్ల అన్నం పొడి పొడిలాడుతూ వస్తుంది. అలాగే కరివేపాకు కూడా వేడి అన్నంలో మనం కలుపుకుంటున్నాం కదా, ఆ స్మెల్ కూడా బాగా పట్టి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పోపుకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఇందులో పల్లీలు, ఆవాలు వేసి వేయించుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన అల్లం ముక్కలు, పచ్చిమిర్చి చీలికలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. చివరగా పసుపు కూడా వేసుకుంటున్నాను. పసుపు కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల పసుపు వాసన అనేది ఉండదు. ఓకే అండి, పోపు అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం అన్నంలో కలుపుకుందాం. అన్నానికి పోపు అంతా బాగా పట్టేలా బాగా కలుపుకోవాలి. నిమ్మకాయ పులిహోర కాబట్టి అన్నం అంతా బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం నిమ్మరసం తీసుకుందాం. నేను ఒక పది కాయల వరకు నిమ్మకాయలు రసం తీసుకున్నానండి. అందులో ఉప్పు, కొద్దిగా పంచదార కూడా వేసాను. మీకు ఎంత నిమ్మరసం కావాలో అంతా తీసుకోండి. మీడియం సైజ్ నిమ్మకాయలు ఇవి. ఓకే, ఉప్పుని పంచదార కూడా బాగా కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని తీసుకుని వెళ్ళి పులిహోర అన్నంలో కలిపేద్దాం. ఓకే అండి, ఎంత టేస్టీగా ఉండే నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోతుంది. ఇది మనం పండగలప్పుడే కాదండి, ఉట్టప్పుడు కూడా చేసుకు తినచ్చు. చాలా బాగుంటుంది. నేనైతే ఎక్కువ లంచ్ బాక్స్కి ప్రిపేర్ చేస్తాను ఈ రైసు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.
Damn. Uh.